ఒంగోలు నగరంలోని అరవై అడుగుల రోడ్లో సత్యం థియేటర్ ఎదురుగా నూతనంగా కాశ్మీర్ టీ కేఫ్ను ఏర్పాటు చేశారు. గత కొన్ని సంవత్సరాలుగా అనుభవం కలిగిన బి బాలా వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన టీ కేఫ్ నందు రకరకాల టీలతో పాటు స్నాక్స్ అందుబాటులో ఉంచినట్లు నిర్వాహకులు తెలిపారు. పర్యావరణాన్ని పరిరక్షించాలనే సదుద్దేశంతో బిస్కెట్ కప్లో టీ సప్లై చేయడం ఇక్కడ ప్రత్యేకత అని తెలిపారు. డిస్పోజల్ కప్లో టీ తాగడం వల్ల అనేక అనారోగ్యాలు బారిన పడే అవకాశం ఉందని, బిస్కెట్ కప్లో టీ తాగడం ద్వారా ఆరోగ్య సమస్యలు ఉండవని, కమ్మని టీ తాగిన తర్వాత బిస్కెట్ కప్పును కూడా తినవచ్చునని నిర్వాహకులు బాలా వెంకటేశ్వర్లు తెలిపారు. ఒంగోలు పరిసర ప్రాంత ప్రజలు ఈ సదావకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అన్నారు.
అయిపోయిన తర్వాత పవన్ కళ్యాణ్ చేత కట్ చేసి తీసుకోండి. హాయ్ బ్రో, ఏంది ఇప్పుడు దాకా ఉన్నారు మీరు?
మీరే నువ్వే చెప్పాలా?
పదిహేడు
ఇప్పుడు కట్టలేదు. రేపు పెట్టేసి
వాయిస్ ఎక్కువ వాయిస్ అసలు మామూలు కూడా చేశాను. పైన వంద రూపాయలు ఐదు వందలు డబ్బులు పెట్టారు వరకు పెట్టారు.
బయట ఉంటారు, ఎందుకు వచ్చిన కూర్చుంటారు.
ఈరోజు స్థానిక సత్యనారాయణపురం సత్యం థియేటర్ ఎదురుగా బాల వెంకటేశ్వర్లు కాశ్మీర్ టీ కేఫ్ ప్రారంభించాడు. వీళ్ళకి టీ కేఫ్లో చాలా కాలం నుంచి అపారమైన అనుభవం ఉంది. ఒక మంచి టీని తాగిన ఫీల్ పొందాలి అంటే వీళ్ళ దగ్గర తాగటానికి అవకాశం ఉంది. ఇక్కడ ఉండేటువంటి చాలా విశాలమైన స్థలంలో పెట్టారు. ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా అనేక రకాలైనటువంటి ఐటమ్స్ కూడా ఇక్కడ ఉంటాయి. వాటన్నిటినీ మనం ఫ్యామిలీతోటి కూడా వచ్చి తిని టీ తాగి కావాల్సిన రకాల టీలు, రకరకాల టీలు ఉన్నాయి. బిస్కెట్ కప్లో టీ కూడా ఇక్కడ ప్రత్యేకంగా ఇస్తారు. టీ తాగి బిస్కెట్ కూడా తినేసేయచ్చు. అలాంటి అనేకమైనటువంటి స్పెషాలిటీస్ ఇక్కడ ఉన్నాయి. వాటన్నిటినీ ఒంగోలు నగర ప్రజానీకం అలాగే కుటుంబాల సమేతంగా వచ్చి వినియోగించుకొని వారి వ్యాపార అభివృద్ధికి మన వంతు సహకారం అందివ్వాలని నేను కోరుతా ఉన్నాను.
మా కాశ్మీర్ టీలో ప్రత్యేకత ఏంటంటే మా దగ్గర బిస్కెట్ టీ దొరుకుతుంది. టీతో పాటు కప్పు కూడా తినేయచ్చు. మనం ఏదైతే ఐస్ క్రీమ్ తిని ఐస్ క్రీమ్తో పాటు కప్పు ఎట్లాగైతే తింటామో అలాగే మనం టీ తాగి టీతో పాటు బిస్కెట్ కప్ అనేది తినేసే ఒక మంచి ఒక కొత్త వెరైటీ అనేది మనం ఒంగోలుకి తీసుకురావడం జరిగింది. ఇది మా ప్రత్యేకత.
నమస్కారం. ఈరోజు సత్యనారాయణపురం అరవై అడుగుల road Kashmir tea cafe Satyam theatre ఎదురుగా ఓపెన్ చేయబడింది. అయితే ప్రతి ఒక్కరూ కూడా ప్లాస్టిక్ కప్లో టీ తాగి వాటి వల్ల అనారోగ్య సమస్యలు చాలా తెచ్చుకుంటున్నారు. వీరు కొత్తగా కొత్త ఆలోచనతో ఏదైతే టీ తాగుతామో టీ తాగిన తర్వాత ఆ కప్పుని తినేసే విధంగా ఎవరికి కూడా ఆరోగ్యకరం కాకుండా ఉండే విధంతో కొత్త ఆలోచనతో వచ్చారు. వీరిని మనం అందరం కూడా ప్రోత్సహిద్దాం. వీరు కేవలం టీయే కాకుండా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్నాక్స్, ఇలా స్వీట్స్ అండ్ స్నాక్స్ కూడా వీరి దగ్గర అందుబాటులో ఉన్నాయి. తప్పకుండా ఒంగోలు నగర ప్రజలందరూ కూడా ఈ యొక్క కాశ్మీర్ టీ కేఫ్ కి విచ్చేసి వీరి యొక్క ప్రోత్సాహానికి తోడ్పడాలని మనసారా కోరుకుంటున్నాము. J C Ongole president J C K V Varun Kumar.